Friends, welcome to my channel. ఇక భూమి తన అంతరాత్మతో మాట్లాడుతూ ఉంటుంది ఒక పార్కులో. ఇక అంతరాత్మ అంటూ ఉంటుంది, నువ్వు మళ్ళీ ఊరి నుంచి వచ్చినప్పుడు ఎలా ఉన్నావో అలాగే ఒంటరిగా మిగిలిపోయావు అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి శారద భూమికి క్యారేజ్ తీసుకుని వస్తుంది. వచ్చి ప్రేమగా హత్తుకుంటుంది. ఇక నువ్వేంటమ్మా ఇక్కడున్నావు అని భూమిని అడుగుతూ ఉంటుంది. మరి ఎక్కడుండనత్తయ్య, నాకు ఎవరున్నారు, ఇప్పుడు ఎవరూ లేని ఒంటరి దాన్ని అయిపోయాను అని అంటూ ఉంటుంది. వాడు నిన్ను భార్యగా ఒప్పుకోకపోవచ్చేమో అమ్మా, నువ్వు నాకు మాత్రం కోడలివే అని ప్రేమగా తాను తెచ్చిన క్యారేజ్ని భూమికి తినిపిస్తుంది. ఇక తినిపించి భూమి ముఖంలో చేతులు పెట్టి, నువ్వు నా కోడలివమ్మా, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని ఏడుస్తూ ప్రేమగా చెప్తూ ఉంటుంది. అత్తయ్య, నేను ఉండడానికే నాకు ఎక్కడా లేదు, మీరు ఎక్కడ ఉంటారు అని అంటూ ఉంటుంది భూమి. నువ్వు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటానమ్మా, వాడు నిన్ను భార్యగా ఒప్పుకునేదాకా నేను నీతోటే ఉంటాను అని శారద అంటూ ఉంటుంది. ఇక శారద అంత ప్రేమ చూపించేటప్పటికీ భూమి ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటుంది. మరో పక్కన గగన్ అయితే వాళ్ళ ఇంట్లో కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. మరి భూమిని తన తల్లి కోసం భార్యగా యాక్సెప్ట్ చేస్తాడా లేదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.